wholesale అయితే కనుక వంద
wholesale అయితే కనుక మీకు one thirty and only free size వస్తుంది. సైజ్ కూడా ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా మొత్తం చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా మొత్తం అన్ని సైజులు వస్తాయి. wholesale పట్టుకెళ్ళే కనుక మీరు దీంట్లో సెట్స్ వైజ్ తీసుకుంటే మీకు ఫోర్ ఫార్టీ నుంచి స్టార్ట్ అవుతుంది ఇది.
మనకి
ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ wholesale ఉంది అంటే ఫైవ్ ఫిఫ్టీ retail ఇచ్చేస్తాం. అది మనం ఆఫర్ రేట్లో ఇచ్చేది టూ ఫిఫ్టీ అన్న, ఫోర్ షర్ట్స్ థౌసండ్ రూపీస్కి ఇస్తాం ఇది.
రిటైల్కి ఇచ్చారు. హాయ్ అండి, ఆంధ్రాలో ఉన్నాను నేను మీ లైఫ్ ఆఫ్ గోదావరి అండి. ఈరోజు మనం వచ్చేసి తాడితోటలో అయితే ఉన్నామండి. మనకి బట్టలు ఇక్కడ ఒక వెయ్యి షాపుల వరకు ఉంటాయి కనీసం. మనకి ఏంటంటే చాలా తక్కువ దొరుకుతాయండి తాడితోటలోని. నైటీల కాడ నుంచి మొత్తం మెన్స్ వేరు, లేడీస్ వేరు అన్నీ కూడా డ్రెస్సులు అవి ఉంటాయి. అసలు వీటి కాస్ట్లు ఎలా ఉన్నాయి, చాలా మంది ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి wholesale కూడా షాపుల్లో అమ్ముకుంటారు. కాస్ట్లు ఎలా ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా తెలుసుకుందాం. డ్రెస్సులు, కిడ్స్ వేరు మొత్తం అన్నీ కూడాని. అన్న మీ పేరేంటన్నా?
నా పేరు సాయి జనార్దన్ అండి.
ఓకే. ఇవి నైటీలు కాస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అన్న?
నైటీస్ మీకు wholesale అయితే కనుక వన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది అన్న.
వన్ థర్టీ నుంచి అన్న. ఏమన్నా వన్ థర్టీ అనేది?
ఇక వన్ థర్టీ అంటే ఈ టైప్ వస్తుంది మీకు ఐటమ్.
ఓకే. అదే wholesale పట్టుకెళ్ళే వాళ్ళకి ఈచ్ వన్ ఎలా పడుతుంది అన్న?
మీకు ఇది wholesale, retail మనకు తక్కువ ఉంటుంది. కానీ retail అయితే కనుక మీకు వన్ ఫిఫ్టీ ఉంటుంది wholesale.
Retail one fifty, wholesale అయితే కనుక వన్ థర్టీ.
wholesale అయితే కనుక మీకు వన్ థర్టీ వన్ థర్టీ బండిల్ తీసుకుంటే బండిల్ వచ్చి థర్టీ పీసెస్ వస్తాయి ఇవన్నీ కూడా.
మొత్తం బండ్ల ప్రకారం బండ్లు అనే తీసుకోవాలి. ఓకే ఓకే
ఈ కాస్ట్ అయితే కనుక మీకు వన్ థర్టీ.
వన్ థర్టీ అండి. ఓకే.
అదే మీకు retail అయితే కనుక వన్ ఫిఫ్టీ ఉంటుంది.
Nine one
next ఇవ్వండి, ఇదైతే కనుక మీకు మామూలు retail అయితే వన్ సెవెంటీ, wholesale అయితే కనుక మీకు ఇది వన్ ఫిఫ్టీ పడుతుంది. ఇది ఇది ఏంటంటే మీకు క్వాలిటీ ఫుల్ కాటన్ వస్తుంది.
వన్ ఫిఫ్టీ అండి. ఇంకా అట్లా
మీకు స్మూత్ వస్తుంది cloth కూడా ఇది బాగా ఈ టైప్.
స్మూత్ అండి. ఓకే,
ఓకే,
బాగుంది క్వాలిటీ కూడా.
ఇది అన్నీ కూడా only dark designs, light designs అన్ని కలిపి వస్తుంది అలా మిక్స్.
సిక్స్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఈ ఐటమ్ వస్తుంది అన్నమాట. ఇదంటే రజ్వాడి గోట్. ఇది
ఓకే
ఇదైతే కనుక మీకు బయట ఎక్కడైనా సరే మీకు టూ హండ్రెడ్ టూ ట్వంటీ అలా ఉంటుంది. మన దగ్గర అయితే కనుక one eighty retail, హో wholesale వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఫైవ్ అలా ఉంటుంది ఇది ప్రైస్.
వన్ ఎయిటీ అండి. వన్ ఫిఫ్టీ five అలా. ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి కూడా వేరే ఊర్లో అమ్ముకుంటూ ఉంటారండి ఇవి.
మ్యాక్సిమం అన్ని అంతే.
ఓకే.
ఇక మీకు ఇవైతే కనుక మోడల్స్ వస్తాయి. ఇవి ఇవేంటంటే మీకు నెక్ మోడల్స్ వస్తాయి, ఒక్కొక్కటి ఒక Models వస్తుంది ఇలాగా.
Neck models. ఓకే, కలర్స్ కూడా బాగున్నాయండి.
మీకు దీంట్లో మొత్తం ట్వెల్వ్ ప్యాటర్న్స్ వస్తుంది.
ట్వెల్వ్ అన్న. ఎంత పడుతుంది అండి?
ఇదైతే కనుక మీకు wholesale వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ అండి ఇది.
వన్ ఎయిటీ ఫైవ్ అన్న. ఓకే.
retail వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ అలా ఉంటుంది ప్రైస్ ఇది.
ఓహో, retail.
మన దగ్గర ఒకవేళ ఎవరైనా వస్తే కనుక ఎక్కువ తీసుకుని ఉంటే మీకు టూ ట్వంటీ టూ హండ్రెడ్ కూడా అలా కూడా వస్తాయి ఇవన్నీ.
ఓకేనండి,
ఇదిగోండి. ఇది నెక్ ప్యాటర్న్స్ ఒకటి ఒక డిజైన్స్ వస్తాయి ఇలా మొత్తం.
బాగున్నాయి డిజైన్స్ కూడా బాగున్నాయి.
అదే
cloth కూడా చాలా స్మూత్ ఉంది, బాగుంది.
మీకు మొత్తం అన్నీ కూడా ఓన్లీ ప్రింట్స్ వస్తాయి ఇవన్నీ కూడా.
ఇవన్నీ ఓకే.
నెక్స్ట్ ఇంకా కొద్ది కాస్ట్లీలోకి వెళ్తే కనుక కొద్ది ప్రీమియం క్వాలిటీ అయితే కనుక ఈ టైప్ వస్తుంది. ఇదంటే నెక్ వర్క్స్ వస్తాయి మొత్తం అన్నీ కూడా.
వర్క్ ఎక్కువ ఉందన్న. ఓకే.
ఇవన్నీ వర్క్ నైటీస్ మొత్తం అన్నీ కూడా.
ఎంత పడుతుందన్న కాస్ట్ ఇది?
ఇది wholesale వచ్చేసి ఇది హెవీ క్వాలిటీ అనేది. హెవీ క్వాలిటీ అయితే కనుక మీకు టూ ట్వంటీ పడుతుంది wholesale.
టూ ట్వంటీ అన్న. ఓకే.
దీంట్లో మీకు లో ప్రైస్ కూడా వస్తుంది. అది అయితే కనుక మీకు వన్ నైంటీ పడుతుంది ఇది.
వన్ నైంటీ అన్న. ఓకే.
ఇది మీకు retail వచ్చి త్రీ హండ్రెడ్ వరకు ఉంటుంది ప్రైస్ ఇది
త్రీ హండ్రెడ్ అన్న retail.
retail. ఇది కూడా నెక్స్ట్ కూడా మీకు ఒకటి ఒక ప్రైస్ వస్తుంది, అది ఒకటి ఒక మోడల్ వస్తుంది ఇది.
ఒకటి ఒకటి.
ఇదిగోండి, అంటే మొత్తం అనేది ఒకటే ప్యాటర్న్ రాదు, ఇలాగ కలర్ మ్యాచింగ్ ప్రకారంగా వస్తుంది.
ఓకే. కలర్స్ చేంజ్ అవుతుంటాయి అన్న. ఓకే.
అండ్ మీకు దీంట్లోనే రౌండ్ నెక్ వస్తుంది, స్క్వేర్ నెక్ వస్తుంది.
ఓకే. మారుతుంటాయి అన్న మొత్తం.
నెక్స్ట్ చేంజ్ అవుతుంది ఇవి.
ఓకే.
అండ్ ఇదిగోండి ఇలా లేస్ కూడా ఇలా రౌండ్ నెక్ కూడా వస్తుంది, మొత్తం అన్ని బాక్స్ వర్క్ కాకుండా.
దగ్గర నుంచి చూపెట్టండి. మొత్తం ఇవన్నీ నెక్స్ కూడా మారుతాయి.
నెక్స్ట్ మారుతుంది. ఇందులో ఇలా రౌండ్ నెక్ వస్తాయి, స్క్వేర్ నెక్ వస్తుంది, అండ్ దీంట్లో వీ నెక్ కూడా తయారు ఉంటుంది ఒకటి.
వీ నెక్ కూడా తయారు ఉంటుందండి. ఓకే.
ఇవన్నీ కూడా క్వాలిటీ బాగా హెవీ వస్తుందండి ఇవి దీంట్లో అయితే.
ఇవి ఓకే.
ఇదే కాదండి, ఇంకా దీంట్లో మీకు ఎయిట్ నైన్ మోడల్స్ వస్తాయి మొత్తం క్వాలిటీస్ అన్నీ కూడా. మదర్ నైటీస్, రౌండ్ నెక్స్, మీకు స్క్వేర్ నెక్, పైపింగ్ మోడల్స్, మొత్తం అన్ని మోడల్స్ వస్తాయి దీంట్లో మొత్తం.
చాలా బాగుంది. మోడల్సే కాదు మొత్తం డ్రెస్ కూడా, అదే నైటీ కూడా చాలా బాగుంది కలర్స్.
ఇదేంటంటే మీకు సిల్వర్, ఇది ఏంటంటే సిల్వర్ ప్రింట్. ఇది మీకు మీకు మామూలుగా ఏంటంటే మొత్తాన్ని కూడా ఎక్కువ గోల్డ్ వస్తుంది, బట్ ఇవి ఏంటంటే సిల్వర్ ప్రింట్స్ వస్తుంది నైటీస్. ఇది ఇదేంటంటే మీకు చూడడం కూడా చాలా క్లాసీగా ఉంటుంది, క్వాలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఇది.
బాగుంది.
అండ్ ఓన్లీ ఫ్రీ సైజ్ వస్తుంది సైజ్ కూడా, మీకు కొంచెం స్టౌట్గా ఉన్నా సరే సరిపోతాయి ఇవి ఈ మోడల్స్ అయితే. దీంట్లో మీకు డబుల్ ఎక్స్ఎల్ వస్తాయి, డబుల్ ఎక్స్ఎల్ కూడా మీకు జంబో సైజ్ అవి కూడా కావాలితే అవి కూడా ఉంటాయండి.
డబుల్ ఎక్స్ఎల్లో కూడా ఇంక ఓకే.
అవి కూడా మోడల్స్ వస్తాయి.
నైటీలు అయితే ఇవి ఉన్నాయి, ఇన్ని రకాలు ఉన్నాయి మనకి. మనకి త్రీ త్రీ హండ్రెడ్.
ఇంకా మీకు మదర్ కావాలంటే మదర్ నైటీస్ ఇలాగా.
ఓకే. అవి ఎలా పడుతున్నాయండి?
మదర్ నైట్ అయితే కనుక wholesale వచ్చి వన్ ఎయిటీ ఫైవ్ అనేది, retail వచ్చి మీకు ఏదైనా ట్వంటీ రూపీస్ డిఫరెన్స్ అంతే.
ట్వంటీ రూపీస్ డిఫరెంట్ అన్న. ఓకే.
ఎవరిన ఒక ఫైవ్ పీసెస్ తీసుకుంటే కనుక మీకు టూ హండ్రెడ్ అలా పడుతుంది ఇది.
ఓకే, తగ్గిస్తారండి.
అదే
ఇందాక నైటీలు చూపించారు కదా అన్న, ఇప్పుడు ఇవన్నీ కూడా night dresses.
నైట్ డ్రెస్సెస్ అండి, ladies wear, ladies night dresses ఉంటాయి ఇవి.
ఓకే అండి.
ఇది వచ్చేసి కాలర్ నెక్, దీంట్లో వచ్చే కలర్స్ ఇవి వస్తాయి ఇవన్నీ ఫైవ్ కలర్స్ వస్తాయి ఇవి.
ఓకే అండి. Five colours.
ఇది వచ్చేసి రౌండ్ నెక్ నైట్ డ్రెస్సెస్, దాంట్లో కూడా మీకు సిక్స్ ప్యాటర్న్స్ వస్తాయి కలర్స్ మొత్తం అన్నీ కూడా. దీంట్లో మీకు స్టార్టింగ్ సైజ్ ఎల్ నుంచి ఎస్ నుంచి ఉంటాయి, ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా మొత్తం చిన్న పిల్లల పెద్దోళ్ళ దాకా మొత్తం అన్ని సైజులు వస్తాయి.
ఓకే అండి.
దీంట్లో మీకు ఇది ఫుల్ ప్యాంట్ యాక్చువల్గా, దీంట్లో మీకు త్రీ ఫోర్త్ కూడా అవైలబుల్ ఉంటుంది ఇది మొత్తం.
ఓకే అండి. కాస్ట్
ఇది ఇది మీకు wholesale వచ్చేసి త్రీ థర్టీ రూపీస్ పడుతుందండి ఇది, అంటే Heavy quality అయితేనే.
Three thirty. Okay.
దీంట్లో మీకు కొద్దిగా క్వాలిటీ లెస్ అయితే కనుక మీకు two eighty two eighty five ఆ రేంజ్ కూడా వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఇదంతా కూడా.
Retail ఎలా పడుతుంది?
retail వచ్చేసరికి ఇది మామూలు బయట ఫోర్ ఫిఫ్టీ అలా అమ్ముతారు, మనం అయితే ఫోర్ ఫిఫ్టీకి ఇస్తాం, ఫోర్ హండ్రెడ్కి ఇస్తాం ఇది.
ఫోర్ హండ్రెడ్కి ఇస్తాం.
ఫోర్ హండ్రెడ్ త్రీ ఎయిటీ అలా.
ఇవి
ఇది వచ్చేసి మీకు wholesale price వచ్చేసి టూ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది అనేది. retail వచ్చేసి two sixty two sixty five అలా.
two sixty.
ఏదైనా మీకు ఒక థర్టీ రూపీస్ డిఫరెన్స్లోనే మనం లో మార్జిన్లోనే ఇస్తాం retail అయినా సరే, ఎక్కువ ప్రైస్ ఏమైంది దీనికి.
ఓకే అండి. ఓకే
దీంట్లో మీకు త్రీ ఫోర్త్ అయితే కనుక ఇంకా కొంచెం తగ్గుతుంది ప్రైస్, ఫుల్కి త్రీ ఫోర్త్కి.
ఓకే అండి. ఓకే.
మీకు ఇందులో చిన్నపిల్లలు ఫైవ్ ఇయర్స్ నుంచి మీకు up to twenty five years వరకు మొత్తం అందరికీ అవైలబుల్ ఉంటాయి సైజెస్.
అవైలబుల్ ఉన్నాయన్న. ఓకే.
కలర్స్ కూడా మీకు మొత్తం అన్ని dark colours light colours combinations వస్తుంది. ఇవి వచ్చేసరికి మిక్స్ అండ్ మ్యాచ్. ఇవైతే కనుక మీకు సెట్ కలర్స్ వస్తుంది, అంటే సేమ్ ప్యాంటు టాప్ కూడా సేమ్ కలర్ వస్తుంది. ఇవైతే కనుక మీకు ఆపోజిట్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే అండి.
దీంట్లో మీకు ప్రింటెడ్ టైప్ కావాలంటే ప్రింటెడ్ టైప్ కూడా వస్తుంది.
ప్రింటెడ్.
ప్రింటెడ్ అంటే మీకు ఇదిగోండి ఈ టైప్ వస్తుంది ఇలాగా. టాప్ డిఫరెంట్ అండ్ బాటమ్ కూడా డిఫరెంట్ వస్తుంది ఇది. ఇవి వచ్చేసి ఎక్స్పోర్ట్ క్వాలిటీ. ఇది టాప్ ఇలా వస్తుంది, బాటమ్ ఇలాగా.
ఓకే.
అలా మీకు అన్ని ఆపోజిట్ కలర్స్, మీకు అన్ని కూడా మీకు ప్యూర్లీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది.
ఓకే. సేమ్ కలర్ కాకుండా డిఫరెంట్.
మీకు అన్ని సేమ్ కలర్ రాదు, మొత్తం అన్ని డిఫరెన్స్ ఇలాగా.
ఓకే అండి.
ఇవన్నీ కూడా కాంబినేషన్స్ ఇలా. ఇవన్నీ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇవి లుంగీలు ఇవి.
లుంగీస్ అండి. ఓకే.
ఇందులో మీకు గడి వస్తాయి, ప్రింట్ వస్తాయి, అండ్ ప్లెయిన్ వైట్ కూడా వస్తాయి మీకు.
వైట్ కూడా వస్తాయి.
వైట్ కూడా వస్తాయి అలాగా. ఇదిగోండి ఈ వైట్ అయితే మీకు మల్టీ కలర్ బార్డర్స్ వస్తాయి మొత్తం అన్ని కూడా. ఇందులో ఇవి వచ్చేసి మీకు టూ మీటర్స్ ఉంటుంది, టూ పాయింట్ వన్ మీటర్స్ ఉంటుంది, two point two five meters, two and half meters అలాగా. ఓన్లీ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి ఇది. దీంట్లో మీకు వేరే మిక్స్ ఏమి ఉండదు. ఏదైనా సరే మీకు ఫుల్ ఫ్రీ సైజ్ వస్తుంది ఎవరికైనా సరే ఇది. అండ్ అలాగే మీకు ఇందులో అయితే కనుక మీకు మొత్తం బొంబడింగ్ క్వాలిటీ, బొంబడింగ్ వస్తుంది క్వాలిటీ ఇందులోని. ఇదిగోండి అవన్నా సరే మీకు only hundred percent cotton and full free size, two meters, two and half meters, two point two five meters అలాగా.
ఓకే.
మీకు దీని ఇవే ఇవే కాదు ప్రజెంట్ మీకు ఇదిగోండి రమేష్ లుంగీస్ అంటున్నారు కదా, అవి కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
అవునండి.
ఇదిగోండి రమేష్ లుంగీస్ కావాలి, డిజిటల్ ప్రింట్స్ ఇవి కావాలి ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
cloth కూడా చాలా
ఇది cloth బాగా స్మూత్ వస్తుంది.
చాలా బాగుంది. ఇది ఎలా పడుతుందన్న ప్రైస్?
ఇది మీకు wholesale వచ్చేసి త్రీ హండ్రెడ్ పడుతుందండి ఇది.
Three hundred. Okay.
ఇది స్టార్టింగ్ మీకు ఇవి వచ్చేసి wholesale అయితే కనుక మీకు వన్ ట్వంటీ స్టార్టింగ్ ఇది. వన్ ట్వంటీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు retail వచ్చేసరికి వన్ ఫిఫ్టీ అలా.
One fifty అండి.
ఇవన్నీ సార్ ఎంత ఇవైతే మీకు wholesale వచ్చి దీంట్లో మీకు క్వాలిటీస్ వేరియస్ క్వాలిటీస్ వస్తాయి, ఫోర్ ఫైవ్ క్వాలిటీస్ వస్తాయి.
ఓకే.
ఫస్ట్ మీకు వన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. వన్ థర్టీ నుంచి మీకు అప్ టు టూ ఎయిటీ వరకు ఉంటుంది.
టూ ఎయిటీ వరకు ఉంది.
మొత్తం దాంట్లో మీకు క్వాలిటీస్ని బట్టి.
ఓకే.
అలాగే వైట్లో కూడా మీకు ఇది నార్మల్ ఇది. దీంట్లో మీకు రా రామరాజు కలితే రామరాజు అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఏదైనా సరే మీకు ఒరిజినల్ బ్రాండ్ వచ్చేసరికి మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి ఇచ్చేస్తాం మేము.
Twenty percent discount.
Twenty percent twenty five percent discount ఇస్తాం రామరాజు కన్నా సరే.
ఓకే అండి.
అది ఇవైతే కనుక మీకు క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇందులో ఓన్లీ వైట్ వచ్చి మల్టీ కలర్ బార్డర్స్ వస్తాయి ఇవైతే.
ఓకే. ఓకే. ఇది retail గా ఎలా పడుతుంది చెప్తే?
ఇది retail అయితే కనుక మీకు ఓన్లీ ఎంఆర్పి అనేది, అంటే ఇది మీకు త్రీ ఫిఫ్టీ ఎంఆర్పి ఉంటుంది. బట్ మన దగ్గరికి రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ మాత్రం మనం దీని మీద కూడా డిస్కౌంట్ ఇస్తాం. ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ తీసి త్రీ హండ్రెడ్కి ఇస్తాం ఇది కూడా.
త్రీ హండ్రెడ్కి ఇస్తారా? ఓకే
ఒకవేళ మీరు ఏమైనా బల్క్ ఆర్డర్స్ ఇస్తే కనుక, ఒకవేళ ఎవరికైనా సేల్ పర్సన్స్ ఏమైనా వచ్చే కనుక వాళ్ళకి టూ ఫార్టీ కూడా అవైలబుల్ ఉంటుంది ఇది.
ఓకే, ఇంకా తగ్గిస్తారు.
మీరు లైక్ డజన్ అలా తీసుకుంటే కనుక మీకు టూ ఫార్టీ రూపీస్కి ఇది అవైలబుల్ ఇది.
ఓకే అండి.
మీకు ఇది వచ్చేసి ఎంఆర్పి వచ్చేసి త్రీ ఫార్టీ ఫైవ్ ఉంటుంది అనేది ఎంఆర్పి.
త్రీ ఫార్టీ ఫైవ్
మీకు బయట ఎక్కడ తీసినా సరే ఇది రమేష్ లుంగి అంటే మీకు త్రీ ఫార్టీ ఫైవ్ వస్తారు.
ఓకే,
కానీ మన దగ్గర వచ్చేసి retail కూడా మనం త్రీ హండ్రెడ్కి ఇస్తాం, wholesale అయితే కనుక టూ ఫార్టీ.
retail కూడా. ఓకే అన్న, చాలా thanks.
అది
మా షాపులు అన్నీ కూడా హోల్సేల్స్ అన్న, అంటే మొత్తం retail కి కూడా కాస్ట్ బాగా తక్కువ ఉంటాయండి.
retail అయినా సరే మనం ఒరిజినల్కి దీనికి కూడా మీకు డిస్కౌంట్ తీసే ఇస్తాం అన్న ఏదైనా సరే.
ఓకే అండి.
అండ్ ఒకటే కాదు, మీకు ఇన్నర్స్ కానీ ఏదైనా సరే మొత్తం బ్రాండ్స్ ఉంటాయి. మిల్టన్ ఉంటుంది, స్కాట్ ఉంటుంది, డాలర్ ఉంటుంది. ఏదైనా సరే మీకు బయట ఎంఆర్పీఎస్ తప్పితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అలా చేస్తారు. మనం ఇక్కడ కూడా ఏంటంటే దానికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం retail కూడా.
కిడ్స్ వేర్లో కూడా దొరుకుతాయండి మనకి.
కిడ్స్ వేర్ కూడా ఉంటుంది. కిడ్స్ వేర్ అయితే మీకు ఫ్రమ్ మంత్స్ వన్ మంత్ నుంచి మీకు మొత్తం అన్ని సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే అన్న. లేడీస్ వేర్?
లేడీస్ జెంట్స్ మొత్తం అన్ని jeans, T shirts, shirts everything జెంట్స్కి అవైలబుల్ ఉంటుంది. లేడీస్ సెక్షన్ లేడీస్ సెక్షన్ ఉంటుంది మొత్తం అన్ని కూడా.
ఓకే అన్న.
మీకు అవి కూడా లేకపోతే టాప్స్ కావాలంటే టాప్స్ కూడా ఈ టైప్ వస్తుంది సింపుల్గా మీకు. ఇదిగోండి ఆలియా కట్ రౌండ్ నెక్ వస్తుంది ఇలాగా. నెక్స్ట్ లేదు ప్లెయిన్లో ఆలియా కట్ నైరా కట్ కావాలంటే ఈ టైప్లో వస్తుంది ఇది. ఇందులో కూడా మీకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి. మీకు మొత్తం స్టార్టింగ్ ఎం సైజ్ నుంచి ఉంటుంది. ఇది ఎం సైజ్, ఇది వచ్చేసి ఎం సైజు.
సైజ్ అన్న. ఓకే,
దీంట్లో M, L, X L, double X L మీకు మొత్తం అన్ని కూడా ఒకటే ప్రైస్ పడుతుంది.
డబల్ ఎక్స్ఎల్. ఓకే,
యాక్చువల్గా ఏంటంటే ఇది లివా కంపెనీ.
ఆహా.
మీకు ఇది కూడా బ్రాండెడ్ వచ్చేసి ఇది ఎయిట్ హండ్రెడ్ టాప్ యాక్చువల్గా.
ఓకే అన్న.
మీకు డిస్కౌంట్ అయితే కనుక దీనికి ఫార్టీ పర్సెంట్ ఇస్తామన్నది.
ఎంత పడుతుందండి?
అంటే మీకు అరౌండ్ సిక్స్ ఫార్టీ అలా ఉంటుంది అన్నది.
సిక్స్ ఫార్టీ అలా. wholesale పట్టుకెళ్ళే వాళ్ళు కూడా తగ్గుతుంది
wholesale గా పట్టుకెళ్ళే కనుక మీరు దీంట్లో సెట్స్ వైజ్ తీసుకుంటే మీకు ఫోర్ ఫార్టీ నుంచి స్టార్ట్ అవుతుంది.
బల్క్.
ఇది ఫోర్ టెన్ త్రీ eighty అలా ఉంటుంది ప్రైస్.
ఓకే అన్న.
ఇది వచ్చేసరికి only Naira cut and umbrella model, sorry Alia cut and umbrella ఇది ఇలా వస్తుందండి. దీంట్లో మీకు సైడ్ కట్స్ అవైలబుల్ ఉంటుంది, నైరా కట్ అవైలబుల్ ఉంటుంది, అంబ్రెల్లా అవైలబుల్ ఉంటుంది.
ఓకే. ఇవాళ కాస్ట్
ఏదన్నా ఇది వచ్చేసి హోల్స్ వచ్చి ఫోర్ టెన్ అండి ఇది. ఆ retail అయితే కనుక మీకు బయట ఇది సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుంది, మన దగ్గర అయితే ఫైవ్ హండ్రెడ్.
ఫైవ్ హండ్రెడ్ అండి.
ఇది ఇది hundred percent pure rayon cloth ఉంది.
ఓకే అన్న, చాలా బాగుంది cloth ఎంత డ్రెస్. ఇంకా ఉన్నాయన్న మోడల్స్ మనకి డ్రెస్సులని?
మీకు చాలా వేరియేషన్ మోడల్స్ వస్తున్నాయి. ఏదైతే డ్రెస్లో మోడల్స్ ఇవి ప్రెసెంట్ మీకు బాగా ఎక్కువ వెళ్తుంది అంటే త్రీ పీస్ సెట్స్. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ ఇవి.
త్రీ పీస్ సెట్ అన్న. ఓకే
మీకు దీంట్లో కేటలాగ్ ఐటమ్ వస్తుంది. దీంట్లో ఫోర్టీన్ డిజైన్స్ వస్తాయి మొత్తం అన్ని కూడా.
ఓకే.
అది వచ్చేసి నార్మల్ రౌండ్ నెక్ అది అండ్ అంబ్రెల్లా మోడల్, దాంట్లో సైడ్ కట్స్ కూడా ఉంటుంది అవైలబుల్. ఇది వచ్చేసి కాలర్ నెక్ అండి. ఇది ఏంటంటే మీకు only top and palazzo pant వస్తుంది. దీంట్లో కూడా మీకు సైజెస్ ఉంటాయి, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అలా మొత్తం అన్ని సైజులు ఉంటాయి. త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అండి ఇవి.
లాంగ్ ఫ్రాక్స్
ఈ లాంగ్ ఫ్రాక్స్లో కూడా మీకు డిజిటల్ ప్రింట్స్ ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయి, ప్రింటెడ్ ఉంటుంది, కాలర్ నెక్ ఉంటుంది, రౌండ్ నెక్ ఉంటుంది, ప్లాజా ప్లాజో సెట్స్ కూడా ఉంటాయి దీంట్లో.
హుహు. హ్మ్. అన్ని మోడల్స్ ఉంటాయి.
ఇవన్నీ దీంట్లో అన్ని మోడల్స్ అవైలబుల్ ఉంటాయి అనేది.
ప్రైస్ ఎలా ఉంటుంది?
మీకు లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి స్టార్టింగ్ wholesale వచ్చి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అన్న. ఫైవ్ హండ్రెడ్ నుంచి మీకు అరౌండ్ ట్వెల్వ్ హండ్రెడ్ దాకా ఉంటుంది అది.
ఓకే. ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉంది. retail లో
retail వచ్చేసి మీకు ఏదన్నా ఒక టూ హండ్రెడ్ యాడ్ చేసే ఇస్తారు అది.
యాడ్ చేసి
బట్ మేము ఏంటంటే wholesale కి retail కి జస్ట్ ఒక ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్లోనే ఇస్తాము.
ఓకే అండి.
ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ wholesale ఉంది అంటే ఫైవ్ ఫిఫ్టీ retail ఇచ్చేస్తాం అది.
retail కి ఇచ్చేస్తారు. ఓకే.
అది అలా. ఇప్పుడు ఈ టాప్, ఇప్పుడు ఈ లాంగ్ ఫ్రాక్ ఉందంటే ఇది మీకు wholesale వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ, మన retail వచ్చి ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేస్తాం ఇది.
ఎయిట్ హండ్రెడ్ అండి. ఓకే.
ఇదే మీరు మీరు షోరూమ్కి వెళ్ళేసి ఎక్కడైనా చూసారంటే కనుక మీకు ఇది minimum twelve hundred to thirteen hundred ఉంటుంది ప్రైస్.
ఓకే అండి. థర్టీన్ హండ్రెడ్.
మీరు డిస్కౌంట్ పోను మీకు ఇందులో ఎంఆర్పి వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది ఇది. మీకు డిస్కౌంట్ పోను ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది అది.
ఓకే అండి.
అదే మన దగ్గర అయితే ఎయిట్ హండ్రెడ్ ఇది.
ఎయిట్ హండ్రెడ్ అండి.
ఏదైనా మనం ఏదైనా సరే ఎంఆర్పికి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తాం అనేది. మీకు ఇవే కాదు ఇంకా లాంగ్ ఫ్రాక్స్లో కానీ లాంగ్ డ్రెస్సెస్ కానీ మోడల్స్ కావాలంటే ఈ టైప్ వస్తాయండి. ఇదిగోండి, ఇవైతే కనుక మీకు long dresses double X S double X L.
ఇది కూడానండి.
ఒకవేళ కొద్దిగా ఎవరైనా ఒళ్ళుగా ఉన్నా సరే ఇవన్నీ కూడా మీకు క్రషింగ్ మోడల్ వస్తుంది ఇది.
హుహు.
దీనికి కూడా మీకు ఇదిగోండి విత్ బ్రాడెడ్ బ్రాడెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది చున్నీ, అండ్ దీనికి వచ్చి చుడి ప్యాంట్ వస్తుంది ఇలాగా.
ఓకే.
అలా సెట్స్ వస్తాయి డ్రెస్సెస్, లాంగ్ డ్రెస్సెస్. మీకు లాంగ్ ఫ్రాక్స్ కావాలంటే లాంగ్ ఫ్రాక్స్, డ్రెస్సెస్ కావాలంటే డ్రెస్సెస్, ప్లాజో సెట్స్, ఎవ్రీథింగ్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఇక స్టార్టింగ్ మనం వచ్చేసి ఇది కిడ్స్ వేర్. మీకు వన్ వన్ ఇయర్ నుంచి వస్తుంది ఇది.
కిడ్స్ వేర్‌లోనా? ఓకే. హుహు.
వన్ ఇయర్ బేబీస్ నుంచి స్టార్ట్ అవుతాయి ఈ లాంగ్ ఫ్రాక్స్ ఏదన్నా సరే.
ఓకే.
మీకు దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
హుహు.
ఇదిగోండి మీకు ఇది వచ్చేసరికి బుట్టగోని ఉంటారు ఇది. ఇది ఏంటంటే మీకు ఓన్లీ ఫ్యాన్సీ ఫ్రాక్ ఇది.
ఓకేనండి.
మీకు ఇది వచ్చి western wear, pant and top model వస్తుంది ఇది.
హుహు.
ఇది వచ్చేసి నార్మల్ ఫ్యాన్సీ ఫ్రాక్ ఇది కూడానే.
ఓకే అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి మొత్తం బుట్టగా ఉన్నది. మీకు హ్యాండ్స్కి and at the same time legs కూడా మీకు బుట్ట వస్తుంది అనమాట ఇది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మల్టీ కలర్ ఫ్రాక్ అండి ఇది. ఇందులో ఇది అయితే సింగిల్ కలర్ అవైలబుల్, మిగతా అన్ని కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
మీకు జనరల్గా ప్రైస్ కోసం వచ్చేసరికి అయితే ఇది మీరు గెస్ చేయండి అసలు ఎంత ఉంటుంది అనుకున్నారు ప్రైస్ ఇది.
ఇదన్నా ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా ఉంది.
ఇది మన దగ్గర వచ్చేసి టూ ఫిఫ్టీ అన్నది, Two fifty.
టూ ఫిఫ్టీ అన్న?
అదే మీరు సెట్ తీసుకుంటుంటే కనుక మీకు టూ టెన్ పడుతుంది ఇది అయితే.
టూ టెన్ చాలా వేరియేషన్ ఉంది అయితే రేటు.
అదే ఇది ఇదే
బయట కూడా మ్యాక్సిమం ఫైనల్ సిక్స్ హండ్రెడ్ అలా ఇస్తారు.
ఇది బయట ఎక్కడైనా సరే మీకు ఫోర్ హండ్రెడ్ లీస్ట్, ఇంకెంత బార్గెన్ చేసినా ఫోర్ హండ్రెడ్ కన్నా తక్కువ రాదు.
అవునండి.
మన దగ్గర retail వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ అది.
హ్మ్. చాలా బాగుందండి అసలు cloth.
అది wholesale అయితే కనుక మీకు సిక్స్ పీసెస్ తీసుకుంటుంటే మీకు టూ టెన్ రూపీసే పడుతుంది ఇది అయితే.
ఓకే.
ఇదిగోండి ఇవైతే మీకు వన్ థర్టీ ఫైవ్ నుంచి starting, one thirty five.
One thirty five అండి.
ఇది వచ్చేసి మీకు వన్ సెవెంటీ ఫైవ్ అలాగా.
అబ్బా!
ఈవెన్ మీకు ఎంత బుట్టగా వచ్చేసరికి కూడా మీకు బయట సెవెన్ హండ్రెడ్ అలా చెప్తారు. ఇది వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ పడుతుంది అనేది.
టూ ఫిఫ్టీ అన్న?
ఇవన్నీ కూడా
సిక్స్ చాలా బాగున్నాయి రేట్లు.
కిడ్స్ వేర్ మీకు చాలా వేరియేషన్స్ ఉన్నాయి. మీకు ఇదే కాదు, మీకు మొత్తం బనియన్ cloth ఐటమ్ వస్తుంది. బనియన్ cloth ఫ్రాక్స్ అయితే కనుక మీకు స్టార్టింగ్ వచ్చి ఎయిటీ ఫైవ్ రూపీస్ స్టార్టింగ్ అనేది.
ఇది ఎలా పడుతుంది?
ఇది వచ్చేసి మీకు పట్టు లంగా జాకెట్. ఇది ఏంటంటే ప్యూర్ పట్టు అండి. అది ఈ సిల్క్ ఉండదు ఇంకా. ఇది ఏంటంటే మొత్తం ప్యూర్ పట్టు. మనకి ఇప్పుడు పట్టు శారీస్ వస్తాయి కదా, దాని నుంచి మాత్రమే తయారయ్యేది. ఇవైతే కనుక మీకు స్టార్టింగ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అనేది.
త్రీ ఫిఫ్టీ నుంచి అండి.
దీంట్లో సైజెస్ ప్రకారం ఉంటుంది. ఈ సైజ్ వచ్చేసరికి మీకు ఫైవ్ సిక్స్ ఇయర్స్ సరిపోతుంది. ఇదైతే కనుక మీకు ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అన్న ఫైనల్.
ఓకే అన్న, ఫైనల్. చాలా బాగుంది అన్న కలెక్షన్.
ఏనా ఇవి వచ్చేసి మామూలు మెన్స్ వేర్. ఇది థర్టీ టూ సైజ్ ప్యాంట్. ఇది మీరు బయట మామూలుగా ఎంత లీస్ట్లో తీసుకున్నా సరే మీకు ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. మన దగ్గర ఇది కేవలం త్రీ ఫిఫ్టీన్ రూపీస్ అన్న. Three one five three one five pant.
Three one five. Okay అన్న. రిటైల్గా ఎలా ఇస్తున్నారన్న?
Rate వచ్చి త్రీ ఫిఫ్టీ ఇస్తామన్న మనం.
Three fifty.
త్రీ ఫిఫ్టీ మనకు అసలు వేరియేషన్ అనేది చాలా తక్కువ. ఇవ్వండి షర్ట్స్ కూడా చూడండి ఒకసారి. ఇది ఇదైతే కనుక మీకు కాటన్ షర్ట్స్ వస్తుంది. ఇది అన్ని కూడా ప్రింటెడ్, డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇందులో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి ఇవి. ఇది షర్ట్ వచ్చేసరికి మీకు హోల్ మన ఆఫర్ రేట్లో ఇచ్చేది టూ ఫిఫ్టీ అన్న. ఫోర్ షర్ట్స్ థౌసండ్ రూపీస్కి ఇస్తాం. ఇది Thousand rupees ఇది.
Four shirts thousand. Okay.
ఇది విడిగా అయితే కనుక ఒక షర్ట్ వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇది.
Okay.
అదే మీరు wholesale గా ఒక బండిల్ తీసుకెళ్ళా ఉంటే కనుక మీకు ఆ షర్ట్ వచ్చి వన్ నైంటీ ఫైవ్ రూపీసే పడుతుంది. అది One ninety five.
One ninety five. Okay.
అదే మీకు దాని మీద ట్యాక్సెస్ కానీ ఏం అవైలబుల్ ఏమి ఉండవు. మొత్తం అన్నీ కూడా మీకు వన్ నైంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది. అవి కూడా మీకు మల్టీ కలర్స్ వస్తుంది ఇదిగోండి. ఇలా సెట్స్ కలర్స్ వస్తాయి. ఇలాగా అన్ని సైజులు అవైలబుల్ ఉంటాయి ఇవి మొత్తం.
అవునండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా మీకు లైట్ డార్క్ అన్నీ వస్తాయి దాంట్లోనే. నాకు తీస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ ఇది. ఇదిగోండి, మీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఇది.
ఓకే.
ఇది
ఈ గౌన్ ఎలా పడుతుంది మీకు?
ఏదన్నా ఇది ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనేది. ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్ ఫ్యాన్సీ ఫ్రాక్ ఇది. ఇది మీకు బయట ఎక్కడైనా సరే మీకు టూ థౌజండ్ రూపీస్ లేనిదే ఈ టైప్ ఐటమ్ దొరకదండి ఇది. అదే అదే ఇది మన దగ్గర వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అనేది retail.
అవునన్న, చాలా హెవీగా ఉంది కూడా బాగుంది. ట్వెల్వ్ హండ్రెడ్ అన్న.
ఒకవేళ ఇది కూడా సైజ్ మీరు wholesale గా అమ్మకానికి తీసుకెళ్ళా ఉంటే కనుక నైన్ ఎయిటీ రూపీస్కి ఇస్తాం ఇది.
Nine eighty rupees.
అది ఇది మీకు ఖచ్చితంగా two thousand rupees, two thousand five hundred rupees ఖచ్చితంగా ఉంటుంది ఏ షోరూమ్కి వెళ్ళినా సరే.
Okay. Two thousand అన్న బయట. అవును.
ఇది
ఇందాక ఆఫర్స్లో ఏవో డ్రెస్సులు ఉన్నాయన్నారు కదన్న.
ఇక నా ప్రెసెంట్ ఇక్కడ నుంచి ఇది వచ్చేసరికి కిడ్స్ వేర్ ఇది.
ఓకే.
ఈ ఐటమ్ అంతా కూడా అలాగా కంప్లీట్. ఇక్కడ అంతా కూడా కిడ్స్ వేర్ అండ్ ఇవి వచ్చేసరికి ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ డ్రెస్సెస్. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ప్రెసెంట్ మేము ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఇస్తున్నాం అండి ఇవన్నీ కూడా.
ఆఫర్లోనా? Okay.
ఇప్పుడు మీకు ఏదైనా సరే kids wear two fifty rupees ఉందంటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి, And five hundred rupees ఉన్న డ్రెస్ ఏదైనా సరే టూ ఫిఫ్టీ.
One twenty five. Two fifty.
ఈ లాంగ్ డ్రెస్ ఏదైనా సరే మీకు eight hundred nine hundred rupees dress అన్న ఏదైనా ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కే మనం సేల్ చేస్తాం ఇవన్నీ కూడా మొత్తం.
Okay.
ఇవన్నీ కాదు, ఈవెన్ మీకు మెన్స్ వేర్ కూడా, మెన్స్ వేర్ కూడా ఏంటంటే మీకు కొన్ని ఐటమ్స్ ఆ, మీకు ఒక పెయిర్ వచ్చేసరికి మీకు బయట సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పడేది, ఇక్కడ మనం ఫోర్ హండ్రెడ్ ఫోర్ fifty K kids wear pant shirt pairs వస్తాయి అనేది.
ఓకే అన్న. మన షాప్ అడ్రస్ ఎగ్జాక్ట్గా ఎక్కడన్నా?
మీరు Thaadithota వచ్చేసి ఈస్ట్ మెయిన్ గేట్ వచ్చే east gate main gate opposite street లో మనది right side third seventh shop అనేది లక్ష్మీ వెంకటేశ్వర ట్రేడర్స్.
ఈస్ట్ మెయిన్ గేట్ అన్న. థర్డ్ సెవెన్. ఓకే అన్న.
ఇది wholesale readymade and retail.
Okay అన్న.
మీకు మొత్తం రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి, nighties, night dresses, kids wear, men's wear, ladies wear, inners, night wear మొత్తం అన్ని అవైలబుల్ ఉంటాయి అన్న. మొత్తం అన్ని కూడా wholesale, wholesale retail రెండు చేస్తున్నాం.
ఓకే ఓకే అన్న, thanks thanks అన్న.
okay.
ఇప్పటి వరకు video చూసారు కదండి. ఒకవేళ మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత, Thaadithota వచ్చిన తర్వాత మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కింద స్క్రీన్ మీద ఇస్తున్నాను కదా, ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. video నచ్చితే ఒక లైక్ చేసి మన వాళ్ళందరూ షేర్ చేయండి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి, వచ్చేయండి.